ఈ విధంగా ఉంది పక్కల అయితే పంట. అలాగే అక్కడ ఏ విధంగా ఉందో, గింజలు ఎలా ఉంటాయో అది కూడా గమనించండి మీరు. అదే చూడండి, దీనికైతే పొటాష్ చల్లుకున్నాను, సల్ఫేటు చల్లుకున్నాను, కొంచెం యూరియా కూడా చెప్పాను కదా, యాభై కేజీల వరకు ఒక ఎకరాకు అయితే వేసుకున్నాను. ఇరవై కేజీలు పొటాషు, ఇరవై కేజీలు సల్ఫేటు, పది కేజీలు యూరియా ఆ విధంగా కలుపుకొని చల్లుకున్నాను. చూడండి దానికి దీనికి ఎంత తేడా ఉందో ఒకసారి గమనించండి. ఆ వరి చూడండి, బాగా చూడండి, ఇక్కడ బాగా చూపించు చూడండి. అలాగే దీనికైతే చూపిస్తాను రండి, చూడండి దీనికి ఎలా ఉందో దానికి ఎలా ఉందో ఒకసారి మీరు గమనించండి. చూడండి గింజలు అయితే చూడండి, ఇంకా చాలా అంటే చాలా బాగుంటాయి చూడండి. ఇక్కడ ఇంకా చూడండి హైట్ అయితే ఇంత ఇంతవరకు వచ్చింది చూడండి, చూశారు కదండి, ఇంతవరకు వచ్చింది. దానికంటే కూడా ఇక్కడ గింజలు ఒకసారి మీరు గమనించండి, దిగుబడి ఎంత బాగుందంటే అంత బాగుంది, గింజలు కూడా అంత బాగుంటాయంటే అంత బాగుంటాయి. అందుకే చెప్తున్నాను, చివరి దఫలో పొటాష్ అయితే మర్చిపోకుండా చల్లుకోండి. ఇంకా సల్ఫేట్ కూడా చల్లుకోవాలి. సల్ఫేట్ చల్లుకుంటే మనకు ఈ బుట్టలు అనేది అంటే పుట్టదశలు ఉంటాయి కదా, అవన్నీ ఒకేసారిగా వచ్చే అవకాశము దానికోసము బాగా పనిచేస్తుంది సల్ఫేటు. ఇంకొంచెము యూరియా పది కేజీలు వేసుకుంటే ఎక్కడైనా హైటు తగ్గు తగ్గు తక్కువ ఉన్న తక్కువగా ఉంటుంది కదా, దానికి కొంచెము బలము కొంచెం హైట్ పెరిగి, లేదనుకుంటే ఈ గింజలు కూడా పాలు అనేది బాగా నిండి ఈ విధంగా అయితే పనిచేస్తుంది. దానికోసమే మీకు చూపిస్తున్నాను. ఇక్కడ మేము నేను చెప్పాను కదా, ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడ నుండి ఇంతవరకు కూడా చూసుకోండి, తెల్ల కంకులు అయితే లేవు చూడండి, ఇక్కడ చూపించు చూడండి, తెల్ల కంకులు అయితే ఎక్కడే కానీ పెద్దగా కనపడలేదు చూడండి. మీరే కావాలనుకుంటే చూడండి, అబద్ధాలు అయితే చెప్పాల్సిన అవసరము లేదు. ఎక్కడో ఒక చోట అయితే ఉంది. ఇంకా ఇది ఒకటే ఎక్కడో ఒక చోట అనేది మామూలే, దానికి ఏం చేయలేం మేము. చూశారు కదండి, ఈ విధంగా ఉంది. పుట్టదశలో తప్పకుండా మందు పిచికారీ చేసుకొని ఈ విధంగా చివరి దఫలో ఈ విధంగా చల్లుకోండి. పొటాష్ అయితే మర్చిపోతున్నారు, పొటాష్ అనేది తప్పకుండా చల్లుకోవాలి. ఎర్ర పొటాష్ అయినా ఓకే, లేదనుకుంటే తెల్ల పొటాష్ అయినా ఓకే. ఎర్ర పొటాష్ అయినా తెల్ల పొటాష్ అయినా ఇదే బెస్ట్ అనుకుంటాను. ఆర్గానిక్ పొటాష్ అనేది కొంచెము లేట్గా తీసుకుందన్న తీసుకుంటుంది దానికి, అది తినడం కోసము దా ఇప్పుడు పంటకు బలము ఆర్గానిక్ పొటాష్ కొంచెము లేట్ అవుతుంది. అలాగే ఇది ఇప్పుడు మనము యూరియా చల్లుకుంటే వెంటనే కరిగిపోయి ఒక వారం రోజుల్లోనే ఎలాగ మనకు కనపడుతుందో దాని పవరు దాని బలము ఏ విధంగా పనిచేస్తుందో ఆ విధంగా అయితే ఒక వారం రోజుల్లోనే మనకు కనపడిపోతుంది. అలాగే ఆర్గానిక్ పొటాష్కు కొంచెము సమయము పడుతుంది. అందుకోసమే తెల్ల పొటాషు ఎర్ర పొటాషు చల్లుకోండి. చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది. దీన్ని కూడా ఒక వారం రోజుల్లో నీళ్లు పెట్టేసి ఆపేస్తాను. ఇంకా ఇక్కడ కానీ పెద్దగా పాలైతే మొత్తము నిండినాయి, తలగింజలు ఏం లేవు. ఒక వారం రోజుల్లో నీళ్ళు అయితే పెట్టేసి రో నీళ్ళు పొట్ట దశలో కానివ్వండి, అంటే నలభై ఐదు రోజులు కానివ్వండి, నలభై ఐదు రోజులు లేదనుకుంటే యాభై ఐదు రోజులు, ఈ విధంగా నలభై ఐదు రోజుల నుండి అరవై ఐదు రోజులు లేదనుకుంటే డెబ్బై రోజుల లోపు తప్పకుండా పంట నాటినప్పటి నుండి, నేను చెప్పేది పంట నాటినప్పటి నుండి తొంభై రోజులే. అలాగే వరి నారు ఒక ముప్పై రోజులు, నూట ఇరవై రోజులు లేదనుకుంటే నూట ఇరవై ఐదు రోజులకు పంట అయితే చేతికి వచ్చేస్తుంది, పండిపోతుంది. నలభై ఐదు రోజుల నుండి డెబ్బై రోజుల వరకు నీళ్ళు అనేది ప్రతిరోజు లైట్గా తడి తడిగా అయితే ఇవ్వండి. మరీ అంత ఎక్కువ కాకుండా అంత తక్కువ కాకుండా అప్పుడు ఈ నీళ్ళు అనేది ఇప్పుడే అప్పుడే చాలా అంటే చాలా అవసరం ఉంటుంది. ఈ బుట్టలు అనేది దాంట్లో పాలు నిండడం కోసము ఎంత నీళ్లు తాగిస్తుందంటే అంత నీళ్లు తాగిస్తుంది. ఈ నలభై ఐదు రోజుల నుండి డెబ్బై రోజుల వరకు నీళ్లు ఎంత బాగా ఇవ్వాలంటే అంత బాగా ఇవ్వాలి. ఇంకా సౌడు భూములకైతే కొంచెము దాంట్లో సౌడు ఉంటుంది కాబట్టి, అంటే నీళ్లు ఎక్కువగా తాగదు కాబట్టి దానికి కొంచెము చూసుకొని పెట్టుకుంటే కూడా పర్వాలేదు. ఇలాంటి మంచి భూములు అయితే, సారవంతమైన మట్టి భూములు అయితే రోజుగా నీళ్లు ఇంతవరకైనా పెట్టాలి. లేదనుకుంటే దిగుబడి తగ్గే తగ్గు తగ్గే అవకాశము ఉంటుంది, తాగేస్తుంటుంది. అది నీళ్లు చాలా ముఖ్యంగా చూసుకుంటూ ప్రతి మూల కూడా చూసుకుంటూ నిండినాకే మనము తిప్పుకోవాలి వేరే దానికి. ఈ విధంగా చూడండి పంట అయితే బెస్ట్. చాలామంది ఇంకో ఇద్దరు ముగ్గురు రైతులు కూడా చూసుకొని కూడా పోయారు, నీ నీ పంటనే బాగుండాలి అనేసి కూడా చెప్తున్నారు. అందుకోసమే నేను చెప్తున్నాను, పంట దగ్గర అలాంటివి ఇలాంటివి ఏం ఆలోచన చేయకుండా దానికి చేయాల్సినవన్నీ చేస్తే మంచి దిగుబడి వస్తుంది. ధర లేకపోయినప్పుడు కూడా దిగుబడి ఉంటే దాంట్లో మనకు కంట్రోల్ అవుతుంది, దాని పెట్టిన పెట్టుబడులు రాబట్టడం కోసము. ఓకేనా? చూశారు కదండి, ఈ విధంగా ఉంది పంట అయితే. మళ్ళా మొత్తము మొత్తము అంటే R N R three one four seven nine కూడా చూపిస్తాను. ఇప్పటికైతే ఇది చూపించాను, ఇంకా అక్కడికి వెళ్ళి చూసుకోవాలా. చూడండి నీళ్ళు అయితే తడిగా ఉండాలా, ఎప్పుడు కూడా తడిగా ఉండాలా. అంటే నిన్ననే పెట్టాను, నిన్న పెట్టాను, నిన్న పెట్టింటే సాయంత్రం కల్లా నిన్న పెట్టాను, సాయంత్రం కల్లా తాగేసాయి అన్నమాట. చూడండి, సాయంత్రం కల్లా తాగేసాయి. ఈరోజు లేవు. అంటే చుట్టుకు అంటే మనము ఎక్కువగా పండిస్తున్నాం కాబట్టి ఇంకా రా వస్తూ ఉండాలి ఈ విధంగా. అంటే ఇప్పుడు రేపు మళ్ళీ పెడతాను. ఈ విధంగా తడి ఎంత తడిగా ఉండాలంటే అంత తడిగా ఇవ్వాలి. చూడండి, నీళ్లు కూడా రావడం లేదు దాంట్లో నుండి, అంత తాగేస్తుంటాయన్నమాట. నలభై ఐదు రోజుల నుండి డెబ్బై రోజుల వరకు నీళ్ళైతే బాగా ఇవ్వండి. గింజల్లో బాగా పాలు నుండి లొట్ట విత్తనాలు రాకుండా, నల్ల కంకులు రాకుండా, నల్ల గింజలు రాకుండా ఈ విధంగా ఉంటుంది. అగ్గి తెగులు అని చెప్తుంటారు కదా, అగ్గి తెగులు అనేది ఈ పంటలు అయితే ఎక్కడే కానీ కూడా లేదు. చూడండి, ఈ తెల్ల కంకులు అనేది తప్పకుండా R N R one five zero four eight three one four seven నైన్లోనే ఎక్కువ ఉంటాయి. కేఎన్ఎం వన్ సిక్స్ త్రీ ఎయిట్లో అయితే తెల్ల కంకులు అయితే కనపడవు, పెద్దగా రావు కూడా. అలాగే జీలకర్ర మసర బీపీటీలో అయితే తప్పకుండా తెల్ల కంకులు అయితే కనపడతాయి, వస్తాయి. కేఎన్ఎం వన్ సిక్స్ త్రీ ఎయిట్లో అయితే తెల్ల కంకులు అనేది నేను పండించాను కాబట్టి, నేను చూశాను కాబట్టి నేను చెప్తున్నాను. దీనికంటే ముందు K N M one six three eight పండించాను, దాంట్లో అయితే తెల్ల కంకులు అయితే నేను చూడలేదు. దీనికంటే కూడా K N M one six three eight ఇంకా చాలా అంటే చాలా బాగా పండింది, మంచిది పడితో పండింది. కాకపోతే వర్షాలు ఇంకా తుఫాన్లు ఇవన్నీ కూడా, గాలివాన ఇవన్నీ కూడా వచ్చినప్పుడు మొత్తం అయితే పంట అయితే మొత్తము నేలమట్టము అయిపోయింది. మళ్ళీ ఇదే ప్లేస్లో మళ్ళీ ఈ విధంగానే మళ్ళీ పండించాను. చూడండి, పడిపోయిన చోటనే మళ్ళీ ఈ విధంగా పండించాను. ఈ విధంగా ఇప్పటికైతే ఈ విధంగా ఉంది. ఇంకా ఒక రెండు వారాలు అంతే, దానికంటే ఎక్కువగా అయితే ఉండదు. ఇంకా చూసుకోవాలి పంట చేతికి వచ్చే సమయంలో ఏ వాతావరణమో ఎలా ఉంటుందో అది దేవుడి చేతిలో ఉంది, మన చేతుల్లో లేదు. పంట మాత్రము పండించుకోవడంలో.